మైసూర్ బోండా చేయడానికి ఒక కప్పు మనం పెరుగు తీసుకోవాలి, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ఆయిలు, హాఫ్ స్పూను వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి పెరుగుని. అట్లా రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం రెండు కప్పుల మైదా పడుతుంది మనకు. ఒక కప్పు ముందుగా వేసి కలుపుకొని ఇంకో కప్పు తీసుకొని మనం అంతా కలుపుకున్నాక అరకప్పు వాటర్ వేయండి. అరకప్పు వాటరు, ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల మైదా పిండి కరెక్ట్ కొలత అండి. ఇప్పుడు ప్లబ్బీగా వేయటానికి బాగా ఏళ్ళతోటి ఒక రెండు మూడు నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు ఉంచండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మంచిగా ఆయిల్ హీట్ అయినాకనే మనం వీటిని వేసుకోండి. పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్ వస్తుందండి మైసూర్ బోండా అన్నది. మనకు లోపల పిండి పిండి ఉండకుండా హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది. మనకు లోపల గుల్లగా చాలా ఉంటుంది, బాగుంటుంది. ఈ ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.